తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగొకండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశభాషలందు తెలుగు లెస్స.
అటువంటి ఉచ్చారణ అద్భుతమైనటువంటి వాడు. మరొక తెలుగువాడు ప్రైమ్ మినిస్టర్గా నిలబడ్డప్పుడు వద్దు, నా తెలుగువాడికి ఎదుర్కొన్నా నేను అభ్యర్థిని నిలబెట్టను, ఎందుకంటే అక్కడున్నా ఇక్కడున్నా తెలుగువాడు తెలుగువాడే అని సగర్వంగా అభ్యర్థిని నిలబెట్టకుండా పివి నరసింహారావు గారికి మార్గం సుగమం చేసినటువంటి మహానుభావుడు NTR. ఆ తర్వాత మనం కనుక చూసుకున్నట్లయితే ప్రజలు చాలా మత్తుకి ఇది అలవాటైపోయి తమిళనాడు నుంచి వార్నిష్ తాగటం నేర్చుకుని కొన్ని వందల డెత్స్ అడుగుతుంటే ఇలా కాదు, ఈ అబ్కారీ సిద్ధాంతాన్ని ఒక ప్రాసెస్ చేయాలి సామాన్య మానవుడికి. అంటే ఒక స్పీచ్లో రామారావు గారు అద్భుతమైన మాట అన్నారండి. మీరు అనుకోవచ్చు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నారు, అబ్కారీ విధానాన్ని గురించి ఎందుకు చెప్తున్నారని మీరు అడిగితే దానికి నా సమాధానం ఒకటి. ఏమండి, మనం కనుక ప్రభుత్వ సారాయి దుకాణం పెట్టినట్లయితే తాగుడిని ప్రోత్సహించినట్టు కదా అంటే ఆయన ఒక మాట అన్నారు, బ్రదర్ రైల్వే కూలీస్ దగ్గరికి వెళ్ళి అడుగు, లారీలు గూడ్స్ లారీలో బస్తాలు వస్తే ఆ బస్తాలు మోసుకుంటూ వెళ్ళి అక్కడ పెట్టిన వాడిని అడుగు, ఓ 10 రూపాయలు పెట్టి తాగుతాడు, నిద్రపోతాడు, మరుసటి రోజు మళ్ళీ పనికి వస్తాడు. నీలాగా నాలాగా ఆఫీసులో కూర్చున్న వాడిని అడక్కు, శారీరక శ్రమకి ఎందుకు అతను తీసుకుంటున్నాడు? 100 రూపాయలు సంపాదిస్తే వాడు 70 రూపాయలు ఖర్చు పెట్టడం కాదు నాకు ఇష్టం, 10 రూపాయలు హాయిగా ఆయన శ్రమని పోగొట్టుకుంటాడు. నేను చూస్తున్నది పాజిటివ్ యాంగిల్ అన్నారు. Hats off. నా కళ్ళతోటి నేను చూశాను, తమిళనాడులో ఇంకా చాలా చోట్ల మురుగు కాలువల నుంచి డ్రైనేజీలోకి దిగేటటువంటి వాళ్ళు ఉన్నారండి. అయ్యా వాళ్ళు కూడా పొద్దున్నే కొంచెం వేసుకు వెళ్తారండి. మనం విడిచిన మలమూత్రాలని వాళ్ళు తీయాలంటే ఇంత ఆలోచన, సమగ్రమైనటువంటి ఆలోచన లేక ఏనాడు రామారావు గారు ఏ పాలసీని ప్రారంభించలేదు. ఒక ముఖ్యమంత్రిగా 9 నెలల్లో తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం దగ్గర నుంచి అధికారం వరకు తీసుకురావటం ఒక ఎత్తు అయితే, అనేక అనేక సంక్షేమ పథకాలు ప్రవేశం పెట్టడం ఒక వంతు అయితే, ఆ సంక్షేమ పథకాలన్నీ అమలుపరచడం ఒక వంతు అయితే, మరొకటి ఏమిటంటే ఒక రాష్ట్రం బాగుపడాలంటే కాదు, మొత్తం అందరూ మధ్య, నాయకులు అందరి మధ్య ఒక ఐక్యత ఉండేటప్పుడు మాత్రమే దేశ సమృద్ధి మనకి సాధ్యపడుతుంది అని చాలా ఆలోచించి భారతదేశంలో ఉండే నాయకులందరినీ ఒక్క తాటి మీదకి తీర్చిన ఏకైక వ్యక్తి ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి, ఏచూరి వారి దగ్గర నుంచి, ఏ పార్టీ వారినైనా సరే అందరూ పార్టీల్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చినటువంటి వారు ఆయన. 1970 కూడా కాదు, 1968లో నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు అందరూ మమ్మల్ని మద్రాసీలు అనేవాళ్ళు. అంటే హిందీ వాళ్ళకి 4 రాష్ట్రాలు ఇక్కడ ఉన్నాయని, తమిళనాడు వేరు, తెలుగు వేరు, కన్నడ వేరు, కేరళ వేరు, అంటే మలయాళం వేరు అనేది వాళ్ళకి తెలియదు. ఈ భాషలు 4 వేరువేరుగా ఉన్నాయని వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసింది ఏమిటి? మద్రాస్ ప్రావిన్స్, కేవలం మేమందరం మద్రాసీలం. ఒరే బాబు మా తెలుగులో అంటే ఎవడు ఏ మద్రాసీ హే అనేవాళ్ళు. కానీ కాదు, తెలుగు అనే ఒక భాష ఉంది. ఆ భాష అత్యున్నతమైనటువంటి భాష, 56 అక్షరాలు కలిగినటువంటి the richest language in the world. Haldane అన్నారు ఆయన, జేబీ హాల్డెన్. ఆయన ఏమన్నారంటే, ప్రపంచం అంతటికీ లింకు భాషగా ఉండగలిగినటువంటి భాష ఏది అంటే తెలుగు. ఎందువల్ల అంటే అన్ని అనుస్వారాలు, ఏ భాషనైనా స్వచ్ఛంగా మనం ఉచ్చరించగలం. ఈ ఇంత శక్తి కలిగిన భాష తెలుగు అని వేనోళ్ళ ప్రజలు గుర్తించినటువంటి భాషని కేవలం మద్రాసి అని వాళ్ళు నిర్లక్ష్యంగా మమ్మల్ని పిలిచేటప్పుడు, మేము సఫర్ అయినప్పుడు ఒక్క NTR లేచి నిలబడి, నేను తెలుగువాడిని, నాది ఆంధ్రప్రదేశ్, మేము ఆంధ్రులం, మేము మాట్లాడేది తెలుగు అని ప్రపంచానికి ఈరోజు చాటి చెప్పింది.
అవును.
తెలుగు వాళ్ళకి మన జాతిని ఆకాశంలో నిలబెట్టినటువంటి ఘనత NTR. తర్వాత ఇందాకే చెప్పాను, ఒక రాముడు మనకి తెలియదు, ఒక కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు, ఒక కర్ణుడు ఎలా ఉంటాడో తెలియదు. అన్నీ కోల్పోయి సర్వాన్ని కోల్పోతే చెల్లి కోసం దుఃఖపడుతూ ఉంటే ఒక అన్న ఎట్లా ఉంటాడో ఒక రక్త సంబంధంలో అది కూడా మనకి తెలియదు. అంటే చేసిన ప్రతి పాత్రకి ప్రాణం పెట్టి చేయటమే కాకుండా సినిమాలో ఒక అద్భుతమైన హీరోగా వెలుగుతూ అనేకానేక సినిమాలు చేస్తూ అనేక మందిని ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా, పరోక్షంగా, ప్రత్యక్షంగా పోషించడానికి కారణం అవ్వటం. అంటే ఎక్కువ సినిమాలు ప్రొడ్యూస్ అయితే ఎక్కువ మంది తింటారు, ఎక్కువ మంది సాంకేతిక నిపుణులు వస్తారు, ఎక్కువ థియేటర్స్ వస్తాయి. అలాగా సినీ పరిశ్రమకి అత్యున్నతమైనటువంటి సేవ చేసినటువంటి వారిలో మహానుభావుడు రామారావు గారు.